ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముందుగా నాయుడుపేటలోని గాంధీ పార్క్ వద్ద నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ర్యాలీని ప్రారంభించారు. అనంతరం జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న క్రీడాకారులకు క్రికెట్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో ప్రతిభ కనబర్చిన ఆటగాళ్లను నియోజకవర్గ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
Operate the municipal ball badminton kits, volleyball kits, తర్వాత క్రికెట్ టీమ్ సంబంధించిన కిట్స్, తర్వాత చాలా విషయాల్లో స్పోర్ట్స్ కోటాలో కూడా ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ ఊరు అవగాహన ఉంది, ఆడుకోవాలి. దయచేసి let us start the game. Start చేయండి అన్న. గౌరవ ఎమ్మెల్యే గారు ఇంకొక వన్ అవర్. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ పురపాలక సంఘం తరఫున, ఈ ప్లేయర్స్ తరఫున ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు. అందరూ దయచేసి let us start the game. Ten overs each team and each bowler maximum two overs. Power play లేదు. మీరు ఈ నిబంధనలు పాటించి చక్కగా మీరందరూ కూడా ఆ, ఈ యొక్క క్రికెట్ పదహారు టీమ్స్ ఉన్నాయి పోటీ, అంటే ఎనిమిది గేమ్స్ జరుగుతాయి. పదహారు టీమ్స్ అంటే ఈచ్ అదర్. ఇవన్నీ అయిన తర్వాత బ్లాక్ లెవెల్ కి ఇక్కడ ఓటమి గెలుపు ఉండే టీంతో సంబంధం లా, గెలిచిన టీం కాదు పైకి పోయేది, అందరు గమనించాలి. ఏ టీంలో ప్రతిభావంతులు ఉన్నా కూడా వాళ్ళని మాత్రమే ఎస్కలేట్ చేయడం జరుగుతుంది, not team. Team గా కాదు, ఇది గమనించాలి. Not as a team. Other than players please బయటికి రండి అమ్మా. అదర్ దాన్ ప్లేయర్స్ బయటికి రండి ప్లీజ్. ఈ పదహారు టీముల్లో ఎవరైతే ఎక్కువ వికెట్లు తీస్తారో వారిని పైకి, ఎవరైతే ఎక్కువ రన్స్ చేస్తారో వాళ్ళ వాళ్ళని ఇమీడియట్ గా నెక్స్ట్ బ్లాక్ లెవెల్ కి ఎస్కలేట్ చేయడానికి అన్ని టీముల నుంచి తీసుకోవడం జరుగుతుంది. కానీ not one team. ఆ విన్నింగ్ టీం అనేది ఏం లేదు, అందరూ ఆడాలి అంతే. విన్నింగ్ అయిన వాళ్ళలో నుంచి ప్రతిభావంతులు ఎవరున్నారో అన్ని టీముల్లో నుంచి, ఓడిపోయిన టీంలో కూడా ఎవరైనా ప్రతిభావంతులు చక్కగా బౌల్ చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా టీమ్ కు కాన్స్టిట్యూట్ చేసి బ్లాక్ లెవెల్ కి పంపేదానికి గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి బ్లాక్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ప్రైజెస్ స్టార్ట్ అవుతాయి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.